Anantapuram వన్ టౌన్ సిఐగా బాధ్యతలు జి వెంకటేశ్వర్లు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కడప రూరల్ నుంచి anantapur వన్ టౌన్ కి వచ్చారని ఆయన తెలిపారు. గతంలో ఈ జిల్లాలో పలు స్టేషన్లలో ఎస్ఐగా, సిఐగా పనిచేసిన అనుభవం ఉందని సిఐ వెంకటేశ్వర్లు అన్నారు. నగరంలో ప్రధానంగా అధిక వడ్డీలు వసూలు, పేకాట, గంజాయి, అసాంఘిక కార్యకలాపాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సిఐ సూచించారు. ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడినా ఉపేక్షించేది లేదని సిఐ వెంకటేశ్వర్లు హెచ్చరించారు.
నా పేరు వెంకటేశ్వర్లు. నేను ఈరోజు anantapur జిల్లా వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో సిఐగా రిపోర్ట్ చేసుకున్నాను. మా డిఐజీ గారి ఉత్తర్వు మేరకు, మా ఎస్పీ గారి యొక్క సూచనల మేరకు ఈరోజు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేసుకున్నాను. ఇది మన
ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
నేను కడప జిల్లా నుంచి వచ్చాను. ఇక్కడ మనకు వన్ టౌన్ లిమిట్స్లో ఉండే నెంబర్ వన్ ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు, నెంబర్ వన్ వచ్చేసి గ్యామ్లింగ్ కానీ, గుట్కా, అది మట్కా, గ్యామ్లింగు, మట్కా, గంజాయి ఇలాంటిది ఏదైనా ఉన్నా కూడా ప్రజలు పోలీస్ వాళ్ళకు స్వచ్ఛందంగా సమాచారం ఇస్తే మా తరపున, పోలీస్ డిపార్ట్మెంట్ తరపున మేము ఏం చేయాలో చట్టరీత్యా మేము చర్య తీసుకుంటాము.
ఈ నగరంలో అధిక వడ్డీలు ఎక్కువ ఉన్నాయి సార్, దాని మీద ఎలా?
దాన్ని కూడా మా దృష్టిలోకి వచ్చింది. మేము చూసుకొని మాకు ఎవరైనా ఫిర్యాదు చేస్తే దాని మేరకు ప్రజలందరూ కూడా పోలీస్ స్టేషన్, చాలామందికి పోలీస్ స్టేషన్కి రావాలన్నా కూడా కొంతమంది భయపడతారు. అబ్బా మాకు ఎవరో ఉంటేనే వస్తారు, అట్లా ఏం లేదు. స్వచ్ఛందంగా వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని ఏదైనా కానీ మా దృష్టికి తీసుకొని వస్తే మా పరిధిలో, పోలీసుల పరిధిలో ఎటువంటి ఉన్నా కూడా మేము వాళ్ళకు అటెండ్ అవ్వడానికి ఎల్లవేళ సిద్ధంగా ఉంటాం.
ఏ టైంలో ఫోన్ చేస్తే అందుబాటులో.